Welcome to Radhesh 2223. సరదాగా కొన్ని పొడుపు కథలు విప్పుకుందామా? ఆన్సర్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి మీకు సరదాగా ఉంటాయి, కొంచెం మెదడుకి పని పెట్టినట్టు కూడా ఉంటుంది. సో let start చేద్దామా? ఫస్ట్ వన్, తల నుండి పొగ చిమ్ముతూ ఉంటుంది, భూతం కాదు. కన్నులు ఎర్రగా ఉంటాయి, రాకాసి కాదు. పాకిపోవచుండు పాము కాదు, ఏంటి? సెకండ్, ఇంటికి కాపలా కాస్తుంది కానీ కుక్క కాదు. పట్టుకొని వేలాడుతూ ఉంది కానీ పడుకోదు, ఏంటి? థర్డ్ వన్, ఎన్ని రెట్లు పెరిగినా ఎప్పుడు 10 పైసలకు 2 వస్తాయి, ఏమిటవి? ఆన్సర్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ వన్కి ఆన్సర్ 1 dot, 2 dot, 3 dot అని ఆన్సర్స్ చేయండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్స్కి వెళ్దామా? ఫోర్త్ వన్, ముక్కు మీద కెక్కు, ముందు చెవులు నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుటక్కు. ఆలోచించండి బాగా, ఆన్సర్ చేయండి. మళ్ళీ ఒకసారి, ముక్కు మీద కెక్కు, ముందు చెవులు నొక్కు, టక్కు నొక్కుల సోకు, జారిందంటే పుటుక్కు, ఏమిటి? నెక్స్ట్ వన్, అడవిలో పుట్టింది, మేదరింట్లో మెలిగింది, ఒంటి నిండా గాయాలు, కడుపు నిండా రాగాలు, ఎవరు? సిక్స్త్ వన్, నామం ఉంది కానీ పూజారి కాదు, తోకుంటుంది కానీ కోతి కాదు, ఏమిటి? సెవెంత్ వన్, అంగుళం ఆకు అడుగునర కాయ, నేను ఎవరిని? ఎయిత్ వన్, అరచేతి పట్నాన 60 రంధ్రాలు, నేను ఎవరిని? నైన్త్ వన్, చారెడు కుండెలో మానెడు పగడాలు, ఏంటో కనుక్కోండి. 10th one, మొదట చప్పన, నడుము పుల్లన, కొస కమ్మన, ఏమిటది? ఆలోచించి ఈ 10 పొడుపు కథలకి ఆన్సర్స్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సో మరి ఇలాంటి వెరైటీ పొడుపు కథలు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొన్ని చూద్దామా? Please like, subscribe and share. Subscribe చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎన్నో రెసిపీస్ కూడా ఉన్నాయి, ఫుడ్ రెసిపీస్ కూడా. Please visit my channel Radhesh 2223.